సిద్ధాంతి గారు, వీటి విలువ కట్టించండి.
సార్, మీరు అనుకుంటున్నట్టు ఇవి మామూలు రంగురాలు కాదు సార్, అత్యంత విలువైన వజ్రాలు. మనం వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి. నేను ఇప్పుడే మాట్లాడతాను. Hello sir, unbelievable sir.
ఎరా అది పొద్దునే పూజ స్టార్ట్ చేసావు.
కొత్త ట్రాక్టర్ కొన్నాను రా, అందుకే పూజ.
ఓహో, బాగుందిరా. ఏంట్రా దేవుడు లోనిచ్చాడా?
నువ్వు మానవురా, అయినా నువ్వేంటి గుడికొచ్చావు? భక్తి లాంటిదేమైనా మొదలైందా?
నీ మొహంలే, కార్డ్స్ ఆడడానికి వెళ్తున్నా. ఆ రాంబాబు గాడికి జోకర్స్ ఎక్కువ పడాలని దేవుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు, తీసుకెళ్ళడానికి వచ్చా.
కొండలమ్మ చింతలమ్మ సవాలమ్మ ముచ్చలమ్మ మోరు మాలిచ్చమ్మ చింతలమూరు సవాలమ్మ గోడపల్లి నూకాలమ్మ.
రే రే ఇంకా చాలే రారా.
వచ్చేస్తున్నాను ఒక్క నిమిషం.
ఎలాగో వచ్చావు కదా, ఓసారి దండం పెట్టుకుని వెళ్ళు.
ఏడ్సావులే, నీకు తెలుసు కదా ఆ దేవుడికి నాకు అస్సలు సెట్ అవదని. అమ్మని లేకుండా చేసి, నానమ్ని చంపేసి, నాన్ని దూరంగా పంపేసి అంత హెల్ప్ చేసిన దేవుడు నాకు అస్సలు వద్దురా. గుడి గడపలోకి కూడా అడుగు పెట్టను, నీకు ఎటువంటి డౌట్ వద్దు, సరేనా?
రాను రానంటుంది శంకర, చిలక రాకుండా పోదురా శంకర, చిందులేసే నంది చివరికైనా నీకు బంటే కదా శంకర.
అరే రే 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 స్వామి, వాయిస్ కల్చర్ అద్దరిపోయింది. ప్రైవేట్ ఆల్బమ్ ఏమైనా ట్రై చేద్దామా? పక్కా వర్కౌట్ అయిపోద్ది. ఎరా అది ఏమంటావు? రే ఏమైంది?
మామయ్య ఏంట్రా డల్గున్నాడు? పద. మామయ్య ఏమైంది?
ఏం లేదురా, ఏం లేదు.
పెద్ద ఆయనకి పెద్ద అవమానమే జరిగింది బాబు, నా వల్లే. మా అత్త ఊరు పక్క ఊరే. అక్కడ నాకు 2 ఎకరాల పొలం ఉంది. ఒకడు దొంగ సంతకాలతో కాగితాలు పుట్టించాడు. రమేష్ గారు నా తరపున మాట్లాడడానికి వచ్చి సామరస్యంగా పరిష్కరిద్దామంటే నీ కూతుర్ని పంపు, లేదా కొట్టేసుకుందామంటే దమ్మున్న మగాడిని పంపు, ముసలాడు నువ్వెందుకు అని దారుణంగా అవమానించాడు బాబు.
మామయ్య పద.
గొడవలొద్దురా, అంతా దేవుడే చూసుకుంటాడు, వదిలే.
ఏంటి నువ్వు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేస్తే దేవుడే అని కొట్టేస్తాడా? పద, ఎక్కడుంటాడో చెప్పు.
పదరా, నేను వస్తా.
వద్దురా బాబు, నువ్వు మామయ్య టైపే. నేను వెళ్ళి అక్కడ హెల్ప్ చేస్తే ఆ క్రెడిట్ తీసుకెళ్ళి దేవుడు అకౌంట్లో వేస్తావు. పూజ మధ్యలో ఉంది, వెళ్ళి కంటిన్యూ చేయి. మామయ్య పద. మీరుండండి మామయ్య.
జాగ్రత్తరా.
ఏ ముక్కలేసారు? అమ్మాయి జోకర్ వచ్చింది.
నాకు ముక్కలేంట్రా.
ఆట మధ్యలో ఉంది. ఇంతకి నువ్వెవరు?
ప్యాకాట లవర్ రా. అయినా మొక్కలేమంటే తొక్కలో డిస్కషన్ ఏంట్రా?
ఇప్పుడే జోకర్ వచ్చింది, ఆట కొడతాని హోప్ వచ్చింది.
నువ్వే పెద్ద జోకర్లా ఉన్నావు, మళ్ళీ జోకర్ ఏంట్రా?
అబ్బా,
స్టార్టింగ్ నుంచి ఏంట్రా?
రేయ్, నీ పద్ధతి నాకు నచ్చట్లా.
మీరే నాకు నచ్చట్లేదురా.
ఏంట్రా గొడవ?
ఎవడో తెలియదన్నా, మధ్యలో వచ్చి ముక్కలేమన్నాడు.
ప్యాకెట్లు ఎవరంటన్నా?
పేక ముక్కలకి ఎందుకింత పెద్ద ఫైటు? ఈ గొడవ?
ఆ గొడవే. మాట్లాడుకోవడానికైతే అమ్మాయిని, కొట్టేసుకోవడానికైతే మగాడిని తీసుకురామని ఆఫర్ ఇచ్చావంట కదరా, అందుకే వచ్చా.
రే పేకాటండ్రా.
ఎక్కడెక్కడ కొడుతున్నారు, దాక్కున్నారు.
మంచం కింద దాక్కుని మంచి పని చేసాం రా మనం.
సారీ చెప్పరా. ఎరా, అప్పుడు కాలర్ పట్టుకొని ఇప్పుడు చేతులు పట్టుకుంటే సరిపోద్ది అనుకున్నావా? కాలు పట్టుకో.
పద, బండి అయిపోయింది కదా, అయిపోయింది, బండి.
దీక్ష, కృషి, పట్టుదల కలిగి దైవాంశంలో జన్మించిన వాళ్లే సర్పంచులవుతారు.
Daring, dashing, dynamic sarpanch Nagalakshmi.
Bangaraja, ఏంటి అరాచకమా?
అరాచకం కాదు, పైశాచికం.
అలాంటి ఒక మహానాయకురాలు నాగలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా నాగలక్ష్మి, రామ్మా.
రే, నువ్వేంట్రా ఇక్కడ ఫ్రంట్ సీట్ లో సెటిల్ అయిపోయావు? ఎందుకు వచ్చావురా?
మాస్టర్ పిలిచారా, రాకపోతే బావోదు.
ఆపండి యాదవ్ కావాలా మీరును.
నాకివి నచ్చవు. నేను సర్పంచ్ అయ్యాను, చాలా గ్రేట్ పొజిషన్ లో ఉన్నాను. బట్ నాకు ఆ గర్వం లేదు. ఈ డ్రెస్ చూసారా?
ఏంటి ఫ్యాన్సీ డ్రెస్సా?
ఆపరా.
నేనొక నిత్య విద్యార్థిని. నేను సర్పంచ్ అయినా నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పడానికే ఈ డ్రెస్. అది నా సింప్లిసిటీ.
సింప్లిసిటీ కాదే, అది పబ్లిసిటీ.
కరెక్ట్.
సన్మాన పత్రం మీరు చదవండి మాస్టర్.
అదొకటి ఉందా?
లక్ష్మీ, ఓ లక్ష్మి,
ఓహో,
అష్టలక్ష్మి పక్కన కూర్చున్న సత్తా ఉన్న తొమ్మిదో లక్ష్మే మా సర్పంచ్ నాగలక్ష్మి.
అబ్బాబ్బాబ్బా,
ఏంటి మాస్టారు మరీ అంత బిల్డప్ ఇచ్చి రాశారు కవితలు?
రాసి పంపిందయ్యా. దాంతో పాటు జున్ను పాలు, కూరగాయలు, కుంకుడుకాయలు మనందరికీను. కలియుగంలో మన ఊర్లో వేసిన ఆశాకిరణం అదే మన నాగలక్ష్మి.
ఏండి బాబాయ్, మా అమ్మాయి కనపడలేదు బాబాయ్, ఏమైపోయింది ఏటో?
ఇక్కడ ఎక్కడ ఉంటుందండి, చూడండి.
అయ్యి బాబాయ్, బంగారాజు కూడా కనపడలేదు బాబాయ్, చూడండి బాబాయ్.
ఆకేసి పప్పేసి కూరేసి నెయ్యేసి దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు.
ఒక సర్పంచ్ గా మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవడం నా బాధ్యత.
అవునమ్మా, నువ్వున్నావన్న ధైర్యంతోనే వస్తున్నావు.
దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు.
ఆడు ఎదవైనా జులై అయినా బోకైనా పూరంబోకైనా అందులో మా గొప్పతనం ఏం లేదు. ఆ గ్రేట్ గోసు సత్యం పోలే.
ఏదేమైనా ఆ బంగారం మిస్టేక్ గారాబం చేసి ఆ సత్యమే పాడు చేసిందాన్ని.
దొంగోడొచ్చాడు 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 దొంగోడు.
ఓరి దొంగోడా,
ఆ బంగారాజు గారిని దోషిగా ప్రూవ్ చేసి
వీడు దొరికిపోతాడేమో.
ఈ సర్పంచ్ నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తా.
బంగారాజు,
ఏమైందే బంగారం అంత ముద్దుగా పిలిచావు?
అటు చూడు.
అమ్మ దొంగోడా, ముద్దొస్తున్నాడు ఈ డాషాలు చూస్తుంటే.
దొంగోడు వచ్చాడు.
వాళ్ళు వచ్చేస్తున్నారు. నా మనవడు దొరికిపోతే పరువు పోతుంది బంగారం.
దొరకడే.
దొరికేస్తాడేమో.
దొరకడే.
దొంగోడు వచ్చాడు, దొంగోడు వచ్చాడు.
మా నాన్న
దొరికేస్తాడేమో బంగారం.
దొరకడే పుట్టికి.
అయ్యో మా నాన్న, బంగారు ఇప్పుడు ఏం చేద్దాం?
లోపలికి వెళ్ళు.
సరే.
దొరకడని అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు బంగారం?
ఇలాంటి ఎన్ని చేసాం?
ఏంటి?
ఎన్ని చూసాం అంటున్నాను.
ఎక్కిందిరా ముక్క.
బంగారాజు
వచ్చిందిరా జోకరు.
రే బంగారాజు.
ఏంటే?
సుబ్బారావు గారు అమ్మాయిని తీసుకొచ్చావంట కదా, ఏది?
ఏది? నేను తీసుకురాలా.
ఏ మర్యాదగా చెప్పు, లేదంటే సర్పంచ్ పవర్ ఏంటో చూపిస్తా.
<laughs> ఓపికంటే ఎత్తుక్కో, లేకపోతే మూసుకో. అంతేగాని అందరి ముందు ఏదో సోషల్ మీడియా బిల్డప్ వద్దే పో.
సర్పంచ్ అంటావా?
అన్నాడు కదా, మళ్ళీ అట్టవా ఏంటి?
అన్నాడా? అన్నట్టే.
దొరికితే చెప్తాను రా నీ పని.
ఎల్లెల్లవే.
అయిపోయావురా.
నువ్వు ఎదుగువే.
మిడిల్.
ఏంట్రా?
కొబ్బరి సెట్ ఎక్కిందేమో చూసుకో.
పోరా.
దొరకదు.